తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బలభద్రపురం msr ఫంక్షన్ హాల్లో కూటమి కార్యకర్తల సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి కార్యకర్తలు పార్టీ విజయానికి, నా విజయానికి విశేష సేవలందించారని గుర్తు చేశారు. ఇదే ఉత్సాహంతో పార్టీ పురోభివృద్ధికి కృషి చేయాలని కోరారు. అనంతరం కార్యకర్తలకు శిరస్సు వంచి పాదాభివందనం చేశారు. ఈ సందర్భంగా కూటమి విజయంలో విశేష సేవలందించిన కార్యకర్తలను శాలువాలతో సత్కరించారు. కూటమి కార్యకర్తలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటానని, ఎటువంటి ఇబ్బంది వచ్చినా సంప్రదించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ విజయం, కానీ ఒక ప్రధాన పాత్ర పోషించినందుకు మచ్చు దొరకగా మాత్రమే ఈ సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ ఐదు సంవత్సరాలు మనం ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా కుమ్మరపాలెం గ్రామం కానీ